భూపతి, నీ తమ్ముడు నీ మీద ఫిర్యాదు చేస్తూ పంచాయతీకి వచ్చాడు. దాని గురించే మాట్లాడుకుంటున్నాం. ఈ సంగతంతా నీకు తెలియంది కాదు. మీ ఇంటి గొడవ మీ ఇంట్లోనే తేలేటట్టుంటే పంచాయతీకి ఎందుకు రావడం? ఇక్కడకు వచ్చి మీ ఇద్దరు వాదించుకోవడం ఎందుకు? సమస్య మాతో చెబితే పూర్తిగా పరిష్కరించి పంపిస్తాం. మన ఊరి ఆచారం పద్ధతి అదే కదా. ఏ కుటుంబంలోనైనా సరే సమస్య వస్తే వారికి వారు పరిష్కరించుకోగలిగితే అందులో పంచాయతీ తలదూర్చదు. ఒకవేళ పరిష్కరించుకోలేక పంచాయతీ దాకా వస్తే తప్పనిసరిగా పరిష్కరించి పంపించాల్సిందే. ఇక్కడ దాకా వచ్చాక మాకు సంబంధం లేదు అనడానికి కుదరదు. ఊరి కట్టుబాట్లు తెలిసిన వాడిగా పద్ధతిని అనుసరించి మసలుకోవడం మంచిది. నా తమ్ముడేమీ నన్ను పంచాయతీకి తీసుకురాలేదండి. ఇదిగో ఈ రాధాకృష్ణ గారే నా తమ్ముడికి నా మీద లేనిపోనివన్నీ చెప్పి నూరిపోసి ఆస్తి గురించి గొడవ చెయ్యమని పంపినట్టున్నాడు. లేకపోతే వాళ్ళిద్దరూ రహస్యంగా మాట్లాడుకోవడం చూశానని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఈయనకు మా తమ్ముడికి పనే ఉందండి. ఇది జరిగిన 2 రోజులకే నా తమ్ముడు నాతో ఆస్తి కోసం గొడవ మొదలుపెట్టాడు. ఇదిగో ఇప్పుడు పంచాయతీకి కూడా తనంతట తానుగా వచ్చాడంటే నేను నమ్మను. ఈ రాధాకృష్ణ గారే తనను ఇక్కడ దాకా తీసుకువచ్చారు. ఏమయ్యా రాధాకృష్ణ, నీకు నేనేం అన్యాయం చేశాను? ఇలా నా తమ్ముడికి నాకు గొడవలు తేవడం ఏమైనా న్యాయంగా ఉందా? మా ఇంటి సమస్య మేము చూసుకుంటాం. ఏదో నా తమ్ముడు అమాయకంగా నీకేదన్నా చెప్పి ఉండొచ్చు, అందుకని ఇక్కడ దాకా సమస్యను తీసుకువస్తావా? అయ్యో భూపతి గారు, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. మీ తమ్ముడు తన సమస్య గురించి నాకు చెప్పాడు, కానీ నేను ఏ సలహా తనకు ఇవ్వలేదు. అది మీరు మీ అన్నయ్య గారు సావకాశంగా కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోమనే చెప్పాను. అతను పంచాయతీ దాకా రావడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇక పంచాయతీ దాకా వచ్చిన తర్వాత నేను కూడా ఒక పెద్దగా ఉన్నాను కాబట్టి తప్పనిసరి ఈ సమస్య పరిష్కారంలో కూర్చున్నాను. అంతేకాని అతనికి నేను పంచాయతీకి రమ్మని సలహా ఇవ్వనే లేదు. కావాలంటే ఉన్నాడుగా అక్కడే, అడిగి చూడండి. అదంతా వదిలేయండి భూపతి గారు. పంచాయతీ దాకా వచ్చినంత మాత్రాన్ని ఇప్పుడు ఏం జరిగింది? ఏదో మీ ఇద్దరికీ ఏదో మాట తేడా వచ్చింది. మాకు చెప్తే మేము పరిష్కరించి పంపిస్తాం. అంతకంటే మీకు వచ్చే నష్టం ఏం లేదుగా. అసలు మీ తమ్ముడు తనకు ఆస్తిలో రావాల్సిన వాటా ఇవ్వమని అడుగుతున్నాడు. అంతకంటే ఇక్కడ వేరే విషయం ఏమీ లేదు. దాని గురించి చెప్పండి ముందు.
అలా ఎలా ఇచ్చేస్తానండి? ఎన్నో ఏళ్ల నుంచి కలిసిమెలిసే ఉంటున్నాం కదా, మాతో పాటే ఉండమనండి. ఇందులో ఉన్నట్టుండి ఆస్తి పంచి ఇచ్చి విడిపోవాల్సిన అవసరం ఏముంది? మా తమ్ముడికి నేను ఏదైనా లోటు చేస్తేగా. ఏం కావాలన్నా నన్ను అడగమంటాను. తను ఏం అడిగినా కాదనకుండా ఇస్తాను. అలాంటప్పుడు తనకు ఏం బాధ వచ్చింది? అంతా సవ్యంగా ఉంటే గొడవ ఎందుకు వస్తుంది? మీరన్నట్టుగా తను ఏం కావాలన్నా మీరు ఇవ్వడం అనేది కూడా సమంజసం కాదు. మీ తమ్ముడు చెప్పిన దాన్ని బట్టి తను ఏం అడిగినా మీరు ఎప్పుడూ ఇవ్వరని రకరకాల వంకలు పెట్టి రకరకాల సందేహాలను వెలిబుచ్చి తన అవసరాలన్నింటినీ తోసిపుచ్చుతున్నారని, తనకు తన కుటుంబానికి చాలా కష్టంగా ఉందని చెప్పుకొచ్చారు. కానీ నా ఉద్దేశం ప్రకారం ఆ విషయం పక్కన పెడితే అసలు మీ తమ్ముడుకు ఇవ్వవలసిందే ఆయనకు ఇచ్చేస్తే ప్రతిసారి తన అవసరాలకు మిమ్మల్ని అడిగే అవసరమే ఉండదు. తన కుటుంబం దగ్గర తన పరువు కూడా నిలబడుతుంది. మీకు మాత్రం ఎందుకు ఆ భారం? ఒక్క దగ్గరే కలిసి ఉండండి, కానీ ఎవరి ఆస్తులు వారు పంచుకుని ఎవరి జీవితం వారు సుఖంగా చేయండి. ఆయన మీ చెప్పు చేతల్లో ఉండాలి అన్నట్లుగా మీరు భావిస్తున్నట్టుగా అనిపిస్తోంది. అలా ఉండడం తనకు తన కుటుంబానికి కూడా చాలా నష్టం కలగజేస్తుంది. శివయ్య గారు, నేను అలా ఏమీ అనుకోవడం లేదు. నేను కేవలం ఉమ్మడి ఆస్తిని వేరు చేయొద్దు అంటున్నానంతే. ఈ విషయమే నా తమ్ముడికి ఎంతగానో నచ్చ చెప్పాలని ప్రయత్నించాను. కానీ ఏ మాయలో పడ్డాడో ఏమో ఇక్కడి దాకా తీసుకొచ్చాడు. తను ఏ ఉద్దేశంతో అలా చెప్పాడో నాకు తెలీదు. తను ఏమడిగినా నేను ఎప్పుడూ కాదన్నది లేదు. అదంతా వద్దులే అన్నయ్య, నాకు ఇక్కడ ఆ విషయాలన్నీ మాట్లాడాలని ప్రస్తావించాలని లేదు. నేను నా బాధ చెప్పాను. అదే ఆ మాట మీదే నేను ఇప్పటికీ నిలబడున్నాను. నాకు రావాల్సిన వాటా పంచిచ్చేసేయ్. నేను నా భార్య పిల్లలు ఆ వచ్చిన దాంతోనే ఏదో చేసుకొని బ్రతుకుతాం. కష్టమో నష్టమో మేమే భరిస్తాం. కలిసే ఉండాలి అన్న నీ ఉద్దేశాన్ని గౌరవిస్తాను. మమ్మల్ని ఎక్కడికో వెళ్ళిపోవద్దు అంటే తప్పకుండా నీ మాట వింటాను. కానీ ఆస్తి మాత్రం విడదీసి ఇచ్చేసేయండి. ఇకపై ఏం జరిగింది అన్న దాని గురించి మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. నాకిప్పుడు ఆస్తి పంచి ఇస్తే చాలు. ఇంతకు మించి నేను ఏమీ మాట్లాడడం లేదు.
భూపతి తమ్ముడు అంత కరాఖండిగా తనకు ఆస్తి పంచివ్వవలసిందే, అంతకు మించి తను ఏమీ అడగడం లేదని చెప్పడంతో పంచాయతీ పెద్దలందరి ముందు భూపతికి మరో దారి లేకుండా పోతుంది. దాంతో తనకు ఏమాత్రం ఇష్టం లేకపోయినా తమ్ముడికి ఆస్తి పంచి పంచాయతీ సాక్షిగా ఇచ్చేస్తాడు. అయితే ఇదంతా రాధాకృష్ణ వల్లనే అన్న ఉద్దేశం భూపతికి మనసులో నాటుకుపోతుంది. రాధాకృష్ణతో,
ఏమండి రాధాకృష్ణ గారు, నేను మీకేం అన్యాయం చేశాను? ఎప్పటి నుంచో చూస్తున్నాను, నాపై మీకు ఎప్పుడూ చిన్న చూపే.
చాలాసార్లు మీకు నాకు ఏవో చిన్న చిన్న గొడవలు వచ్చిన మాట వాస్తవం. అయితే అంత మాత్రానికి అది మనసులో పెట్టుకుని మీరు ఇలా చేయడం ఏమాత్రం బాగోలేదు. ఏదో తెలిసి తెలియక నా తమ్ముడు మీ దగ్గరకు వచ్చి తన బాధను చెప్పాడే అనుకోండి, ఇలా పంచాయతీ దాకా రాణిస్తారా? అదే మీ ఇంటి సమస్య అయితే గుట్టుగా ఉంచుకోరు, పంచాయతీకి వస్తే ఊరుకుంటారా? మీకు మీ ఇద్దరు తమ్ముళ్ళు సహాయంగా ఉన్నారనేగా రెండో తమ్ముణ్ణి పట్నంలో చదివిస్తున్నారు. మొదటి తమ్ముడు మీరు చెప్పింది వింటూ మీ దగ్గరే ఉంటున్నాడు. అయినా వారు ఎప్పటికీ మారరంటారా? మీకెప్పుడు ఇలాంటి పరిస్థితి రాదంటారా? అప్పుడు మీరు ఇలాగే ప్రవర్తిస్తారా? పట్నానికి పంపించి చదివించినంత తేలిక కాదు ఆ తర్వాత జీవితంలో అదే విధంగా ఉండడం. మీకు కూడా ఇలాంటి రోజు వస్తుంది. మీ తమ్ముళ్ళు మీ మీద తిరగబడతారు. అప్పుడు దానిని పంచాయతీ దాకా రాణిస్తారో మీ ఇంటి దగ్గరే పరిష్కరించుకుంటారో ఆలోచించండి. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి. నేను మీ తమ్ముడికి ఏమాత్రం పంచాయతీకి రమ్మని సలహా ఇవ్వలేదు. మీ కుటుంబ విషయంలో తలదూర్చాల్సిన పని నాకేముంది? మీ తమ్ముడు తన బాధను మాత్రమే చెప్పుకున్నాడు. ఆ రోజున ఒక మాట సాయం చేశాను అంతే. మీతోనే విషయం సావకాశంగా మాట్లాడమని, మాటలతో కూర్చుని పరిష్కరించుకోమని చెప్పాను. అంతేకాని నలుగురిలో పెట్టమని నేను చెప్పలేదు. ఇందులో పంచాయతీ పెద్దగా పాల్గొన్నానే తప్ప నాకు దీనికి సంబంధం లేదండి. మధ్యలో నా కుటుంబాన్ని ఎందుకు పంచాయతీకి రావాలని కోరుకుంటున్నారు? మీరేదో నాపై కక్ష కట్టినట్టుగా మాట్లాడుతున్నారు. భూపతి గారు, మిమ్మల్ని ఉద్దేశించి నేను ఏదీ చేయలేదు. మన మధ్య ఏవో చిన్న చిన్న గొడవలు ఉన్నమాట వాస్తవం. అయితే అవన్నీ మనసులో పెట్టుకొని అవకాశం దొరికింది కదా అని మీ తమ్ముడి మనసు పాడు చేశానని మీరు అనుకుంటున్నారు. అందులో ఏమాత్రం సత్యం లేదు. నేను ఎక్కడ విషయాలను అక్కడే వదిలేస్తాను. మీకు మాకు ఏమైనా సమస్యలు వస్తే అవి ఊరి పరంగానే. అంతకు మించి మీతో నాకు ఎటువంటి సమస్య లేదు. ఇందులో నేను మీపై కక్ష కట్టుకొని మీ కుటుంబాన్ని వేరు చేసేంత కోపం పెంచుకుంటానని ఎలా అనుకున్నారు? అయినా మీ తమ్ముడు ఇక్కడ దాకా రావడానికి మీరే కారణం. మీరు నాతో దెబ్బలాడకుండా మీరు చేసిన తప్పేమిటో ఆ దాని గురించి ఆలోచించండి. అప్పుడు మీకు పరిష్కారం దొరుకుతుంది. ఇకపైన ఎప్పుడు ఇలాంటి సమస్యలు రాకుండా చూడగలుగుతారు. మీ తమ్ముడు మీ వల్లనే ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. ఈ మాట నిజం. చెప్తావయ్యా, ఇప్పుడు నువ్వెన్ని మాటలైనా చెప్తావు. ఈ రోజున నువ్వు గెలిచావు. పంచాయతీలో అందరి ముందు నా తల వంచేలా చేశావు. మాట్లాడకుండా నా తమ్ముడికి ఆస్తి పంచేలా చేశావు. నాకు రోజు వస్తుంది, నేను తెప్పిస్తాను. నీ తమ్ముళ్ళు నీ మీద తిరగబడేలా నేను చేస్తాను. అప్పుడు పంచాయతీలో అందరి ముందు నువ్వు తల దించుకుంటావు. అది నేను చూస్తాను.
చేసిందంతా చేసి పైగా నా వల్లనే నా తమ్ముడు ఇలా చేశాడు అంటావా? నా తమ్ముని ఎలా సముదాయించుకోవాలో నాకు బాగా తెలుసు. నేను తనకు నచ్చ చెప్పుకునేవాణ్ణి. కానీ నీ వల్లనే, నువ్విచ్చిన ధైర్యం వల్లనే వాడు పంచాయతీలో అందరి ముందు అలా మాట్లాడాడు. నేను నిన్ను ఊరికే వదలను, గుర్తుపెట్టుకో.
అలా రాధాకృష్ణ ఎంత సర్ది చెప్దామని ప్రయత్నించినా భూపతి తన ధోరణిలో తను అర్థం చేసుకుని పైగా రాధాకృష్ణపై కక్షగట్టి ఈ విధంగా బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాధాకృష్ణ ఊరిలో పెద్ద మనిషి. ఇందాకంతా మీరు విన్నట్టుగా రాధాకృష్ణకు ఇద్దరు తమ్ముళ్ళు. వారితో పాటు రాధాకృష్ణ మేనత్త అంటే తండ్రి చెల్లెలు కూడా వారితో పాటే ఉంటుంది. తమ్ముళ్లకు ఇంకా పెళ్లి చేయాలి. పెద్ద తమ్ముడికి చదువు అవ్వకపోవడం వలన పొలం పని అప్పగించి తనతో పాటే ఉంచుకున్నాడు రాధాకృష్ణ. రెండో తమ్ముడుకు బాగా చదువు రావడంతో పై చదువుల కోసం పట్నం పంపించాడు.
ఏంట్రా దీపు, వెళ్ళిపోవాల్సిందేనా? ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావు. ఎప్పుడూ ఒక 2 రోజులు కన్నులారా చూసుకుందామన్నా కనిపించవాయే. ఏం పట్నం చదువులో ఏమిటో. మరి రేపు పొద్దున ఉద్యోగం కూడా పట్నంలోనే వస్తే మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతావు కదూ. చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లో మీ ఇద్దరిని నిరంతరం చూసుకునే బాధ్యత నాదే. మీ అన్నయ్య ఎప్పుడూ పని పని అని బయటే తిరుగుతూ ఉండేవాడు. ఇప్పుడు నువ్వు కనపడకపోతే నా కాలు చెయ్యి ఆడటం లేదు. అవునత్తా, నాకు కూడా మాకు అమ్మ లేని లోటు తెలియకుండా పెంచావు. నాకు మాత్రం అక్కడ ఒక్కడిని ఉండడం ఇష్టమా చెప్పు? అక్కడ హోటల్లో దొరికే ఆహారం తినడం ఎంతో ఇబ్బందిగా ఉంది. నువ్వు ఎన్ని చేసి పంపించినా ఇక్కడి నుంచి నాకు అక్కడ ఏదో ఒకటి బయట తినక తప్పదు. నాకు నచ్చలేదు అక్కడ ఉండడం, కానీ సెలవులు లేవు, వెళ్ళక తప్పదత్తా. నేను వెళ్ళకపోతే చాలా క్లాసులు మిస్ అయిపోతాను. అన్నయ్య ఇంత కష్టపడి చదివిస్తున్నాడు కదా, నేను ఈ విధంగా చేయడం న్యాయం కాదు. ఉద్యోగం పట్నంలో వస్తే ఎలా అంటున్నావు కదా, అప్పుడు ఏం చేద్దామంటే అందరం పట్నం వెళ్ళిపోదాం. అన్నయ్యను ఏదో ఒక విధంగా ఒప్పించే బాధ్యత నాది. ఏంట్రా రాము, బాధ్యత నీదంటున్నావు? అవును, నువ్వు ఇంకా బయలుదేరలేదా? నీకు రేపటి నుంచి మళ్ళీ కాలేజీలో క్లాసులు ఉన్నాయని చెప్పినట్టు గుర్తు. ఇంకా ఇక్కడే ఉన్నావు. ఆఖరి బస్సు వెళ్ళిపోయిందంటే నీకు మళ్ళీ రేపటికి వెళ్ళడం కుదరదు. ఒక్కరోజు కూడా నువ్వు క్లాస్ మిస్ అవ్వకుండా శ్రద్ధగా చదువుకోవాలి. నీకు ఒక మంచి కంపెనీలో ఉద్యోగం రావాలి. మా అందరికంటే గొప్పగా నువ్వే సెటిల్ అవ్వాలి. అదే కదా నా కోరిక. పాపం అన్నయ్యకు ఎలాగూ చదువు అవ్వలేదు, నువ్వైనా బాగా చదువుకుని వృద్ధిలోకి రారా. చదువేంటన్నయ్యా, రాము ఇవాళ ఇక్కడ ఉండిపోదాం అనుకుంటున్నాడు, అక్కడ ఉండలేకపోతున్నట్ట.
ఆ క్లాసులు వినలేకపోతున్నాడు, చదువుకోలేకపోతున్నాడు. అదిగో అక్కడ ఆహారం కూడా తనకు నచ్చడం లేదుట. అందుకే ఏదో ఒక విధంగా 4 రోజులు ఉండిపోతే నెమ్మదిగా కాలేజీ నుంచి వాళ్లే తోసేస్తారు. అదే ఇప్పుడు నాతో చెప్తున్నాడు. మరి అన్నయ్య నిన్నేమైనా అంటాడు కదా అంటే, అన్నయ్య ఏం అనకుండా చూసుకునే బాధ్యత నాదే అంటున్నాడు. అదే విషయం. అయ్యయ్యో, నేను అలా అనలేదన్నయ్యా. నువ్వు కష్టపడి చదివిస్తున్నావు, ఎట్టి పరిస్థితుల్లోనూ క్లాసులు మానకూడదు అని అత్తతో చెప్తున్నాను. కావాలంటే అత్తని అడుగు. సరే సరే, నీ సరదాలకేంలే కానీ బస్సు వెళ్ళిపోతుంది, ముందు గబగబా బయలుదేరు. జాగ్రత్త. నీకు అక్కడ ఆహారం నచ్చకపోతే ఇక్కడ నుంచి వంట సామాన్లని వంటవాణ్ణి తీసుకెళ్ళు. అక్కడ ఒక మంచి ఇల్లు తీసుకొని కావలసినవన్నీ సమకూర్చుకో. అప్పుడు నీకు ఇబ్బంది ఉండదు. మీకోసం కాకపోతే ఎవరి కోసం రా ఇదంతా.
ఇలా ఎంతో సంతోషంగా సాగిపోతూ ఉండేది వాళ్ళ జీవితం. కుటుంబంలో ఒకరి కోసం ఒకరు అన్నట్టు ప్రేమాభిమానాలతో జీవించేవారు. రాధాకృష్ణ తన తమ్ముళ్ల బాధ్యతను తండ్రి చనిపోయినప్పటి నుంచి తీసుకున్నాడు. తండ్రి బాగా అనారోగ్యం చేసి చనిపోయే స్థితిలో ఉండగా రాధాకృష్ణతో,
రాధా, నా పని అయిపోయింది. నా ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. నాకు అర్థమవుతోంది నేను ఇక ఎన్నో రోజులు బ్రతకలేను అని. కానీ ఈ పరిస్థితుల్లో నీకు చెప్పవలసిన 4 మాటలు అయినా చెప్పి నా ప్రాణం వదిలితే ఎంతో కొంత ధైర్యంగా ఉంటుంది. నీకు తెలియంది కాదు, తమ్ముళ్ళిద్దరూ చాలా చిన్నవాళ్ళు. అమ్మ వాళ్ళిద్దరినీ కానీ పురిట్లోనే చనిపోయింది. అమ్మ తన ప్రాణానికి ఎంతో ప్రమాదం అని తెలిసినా తమ్ముళ్ళిద్దరినీ కన్నది. నిజానికి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలన్న ఉద్దేశంతోనే అంత ఆలస్యంగా గర్భం దాల్చినా నీ తర్వాత అమ్మకు ఎన్నోసార్లు ఇబ్బంది వచ్చినా, ఆ వయసులో ప్రసవం కష్టమని తెలిసినా ఆడపిల్ల పుడుతుందేమో అన్న ఆశతో ప్రసవానికి సిద్ధపడింది. కానీ ఒకరి తర్వాత ఒకరు కవల పిల్లలు ఇద్దరూ అబ్బాయిలే పుట్టారు. దురదృష్టం అమ్మ ఆ ప్రసవ వేదనతోనే చనిపోయింది. మా కోరిక తీరలేదు సరికదా, అమ్మని కూడా మీకు దూరం చేసింది. విధి తప్పించలేము. ఆ రోజు మేమది ఊహించలేదు. తను ప్రాణత్యాగానికి సిద్ధపడి తను వెళ్ళిపోయిందన్న బాధ నా మనసులో బాగా దిగులు ఉండిపోయింది. అమ్మంటే నాకు చాలా ఇష్టం. పిల్లల కోసం ఇంతకాలం మనసు బిగపట్టుకుని ఆ బాధను దిగమింగుకొని బ్రతుకుతూ వచ్చాను. నువ్వు పెద్దవాడివి, నీకు బాధ్యత మంచి చెడు అన్నీ తెలుసు, నేర్చుకున్నావు. ఇప్పుడు నా ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. తమ్ముళ్లను నువ్వే చూసుకోవాలి. వారి బాగోగులను, మంచి చెడులను తండ్రిలా దగ్గరుండి నువ్వు చూస్తావని నమ్ముతున్నాను. వాళ్ళు నీకు తమ్ముళ్లే కాదు, పిల్లలతో సమానం. నా మాటల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటావని, వాళ్లకు ఎప్పుడూ ఏ అన్యాయము చేయవని, వాళ్లను బాధ్యతగా తండ్రిలా చూసుకుంటావని నేను నమ్ముతున్నాను. ఉన్న ఆస్తి ముగ్గురికి సమానంగా పంచాను. మీకు ఆస్తి విషయాల్లో ఎటువంటి సమస్యలు రావు, రాకూడదు. ఇక ఉన్న దానిని వృద్ధి చేసి మీ మీ జీవితాలు బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీదే. అలా మాట్లాడకండి నాన్న. ఇంతకాలం మీరు మాకు తోడుగా ఉండి అన్నీ నేర్పిస్తూ ఇక్కడ దాకా తీసుకువచ్చారు. మనం పట్టణానికి వెళ్దాం, మీకు మెరుగైన వైద్యం చేయించుకుందాం. మీరు అప్పుడే నాకు అన్ని బాధ్యతలు అప్పగించకండి. తమ్ముళ్ళని నేను చూసుకుంటాను, నేను మాటిస్తున్నాను. వాళ్లకు ఏ లోటు రానివ్వను. మీరన్నట్లు నా పిల్లలుగానే వాళ్ళని ఎప్పుడూ భావిస్తాను. అయినా మీరు కూడా మాతో పాటు ఉండడం మాకెంతో సంతోషం. పట్నానికి వెళ్దాం నాన్న, వైద్యం చేయించుకుందాం.
ఇలా రాధాకృష్ణ మాటలు పూర్తి అవుతూ ఉండగానే తండ్రి తుది శ్వాస విడిచాడు. ఇక విధికి తల వంచి కార్యక్రమాలు జరిపించి తమ్ముళ్లను తనతో పాటు తీసుకువచ్చుకున్నాడు. అప్పటిదాకా రాధాకృష్ణ పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. తండ్రి తన ఇద్దరు కుమారులతో ఊర్లో పొలం చూసుకుంటూ ఉండేవాడు. ఇక ఉద్యోగం వదిలి అక్కడ ఉండడం కుదరదు కనుక రాధాకృష్ణ తమ్ముళ్లనే పట్నం తీసుకువచ్చేశాడు. దురదృష్టవశాత్తు మొదటివాడు వేణుకు చదువు అబ్బలేదు. అందుకే కొంత ఉద్యోగ బాధ్యతలు తీరిపోయాక తనను తీసుకుని ఊరెళ్ళిపోయాడు రాధాకృష్ణ. అక్కడే ఉన్న వాళ్ళ పొలాలను చూసుకోవడానికి వేణుని పొలం పనులకు సిద్ధం చేయడానికి రాధాకృష్ణ నిర్ణయించుకున్నాడు. ఎలాగూ చదువు రాలేదు కనుక కనీసం ఈ పనులైనా నేర్చుకుంటే తను బ్రతకడానికి సహాయపడుతుంది అనుకున్నాడు. రాముకు చదువు అప్పడంతో అక్కడే ఒక మంచి కాలేజీలో చేర్పించి హాస్టల్లో పెట్టి చదివించడం మొదలుపెట్టాడు. ఇలా ఇప్పటికీ రాము చదువు మరొక ఏడాదిలో పూర్తి కావస్తోంది. ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొని కుటుంబాన్ని ఒకటిగా ఎంతో బాధ్యతగా ముందుకు నడిపిస్తున్న రాధాకృష్ణ అంటే భూపతికి మొదటినుంచి కోపమే.
రాధాకృష్ణ ఎంతో నెమ్మదస్తుడు, మర్యాదస్తుడు. కానీ భూపతి తనకు కావాల్సింది చేయడం కోసం ఎవరినైనా ఏ విధంగానైనా ఏమార్చే రకం. అందుకే రాధాకృష్ణ అంటే భూపతికి ఇష్టం ఉండదు. ప్రతి విషయంలోనూ న్యాయం ధర్మం మాట్లాడతాడని భూపతికి కోపం. నిజానికి తన తమ్ముడికి ఆస్తి ఇవ్వకుండా భూపతి అన్యాయం చేస్తున్నాడు. ఏది అడిగినా రకరకాల వంకలు చెప్తూ ప్రతిదానికి తననే అడగవలసిన అవసరం తీసుకువచ్చాడు. అందుకే భూపతి తమ్ముడు పంచాయతీ వరకు వెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే భార్యా పిల్లల్ని చూసుకోవలసిన బాధ్యత తనపై ఉంటుంది కదా. ఇవన్నీ విషయాలు తెలిసినా భూపతి రాధాకృష్ణపై కోపం పెంచుకున్నాడు. తన వల్లనే తమ్ముడు పంచాయతీకొచ్చాడు అని. ఇప్పుడు ఈ కుటుంబంలో చిచ్చు పెట్టడమే భూపతి లక్ష్యం. అది ఏ విధంగా సాధించాలా అని ఆలోచిస్తూ వ్యూహాలు పన్నుతున్న భూపతికి ఒకసారి అవకాశం దొరికింది.
ఆ రావేణు, నీ గురించే ఎదురు చూస్తున్నాను. చాలా ముఖ్యమైన, అది కాక మంచి విషయం ఒకటి ఉంది. అందుకే అంజయ్తో వెంటనే కబురు పంపించాను. మీ అన్నయ్య ఊళ్ళో లేడనుకుంటా కదూ? ఈలోపే మనం మాట్లాడేసుకుని ఒక మాట అనేసుకుంటే మీ అన్నయ్య వచ్చిన తర్వాత కావాలంటే చెప్పొచ్చు. విషయం ఏమిటంటే, నీకు మన ఊర్లో ఉత్తరాన 4 ఎకరాల స్థలం ఉంది. అది ఎవరిదా అని కనుక్కుంటే నీదని చెప్పారు. అది ఎలాగూ బీడు భూమి, పంటలు పండవు, ఊరికి చివర్లో ఉంది. నువ్వు దాన్ని ఏం చేసుకుంటావు? నాకు ఆ స్థలం రాసిచ్చావంటే నేను దానిలో ఊరికి ఉపయోగించేలా ఒక పెద్ద ఆసుపత్రి కట్టించాలని నిర్ణయించుకున్నాను. భగవంతుడు నాకు ఇచ్చిన దాంట్లో ఏదో ఉడతా సాయం. అక్కడ పేదవాళ్ళందరికీ ఉచిత వైద్యం, మనబోటి వారికి అందుబాటులో ధరలు, పట్నం నుంచి ప్రావీణ్యత గల డాక్టర్లని పిలిపిస్తాను. కావలసిన వస్తువులు పరికరాలు అన్నీ తెప్పిస్తాను. ఇదంతా చేయాలంటే ముందు స్థలం కావాలిగా. దానికోసం వెతికితే నీ స్థలం నాకు బాగా నచ్చింది. అది ఎవరిదో నాకు తెలియక ఆరా తీస్తే నీదని చెప్పారు. అందుకే ఒక మంచి పని కోసం సహాయం అడిగితే చేయకుండా ఉంటావా అని ఆలోచించి మాట్లాడదాం రమ్మన్నాను. నువ్వు ఎంత ధర చెబితే అంత, నేను మళ్ళీ మాట్లాడను. నీ ఇష్టం. నువ్వు ఎంతకి ఇవ్వాలనుకుంటున్నావో అంతా చెప్పు. ఇది ఊరి శ్రేయస్సు కోసమే తప్ప ఇందులో నా స్వార్థం ఏమీ లేదు.
భూపతి తన మొదటి అడుగు వేసేశాడు. మరి తర్వాత ఏం జరుగుతుంది? వేణు భూపతి మాయలో పడతాడా? ఆసక్తికరంగా సాగే ఈ కథలో తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడండి. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం.